భరచంద్ర డా సత్యసాగో డటా అరే ప్రతిష్టా అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరో బారులు తిరిగిన నిండు కేంద్రుడు దేవేంద్రుడి సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చడి వారికి ఎవరికి నీ తెలియని సత్యముని ఒక్కనికే తెలిసినట్లు నీ ఒక్కని ముఖమునే సత్య ప్రద్ధు పడినట్లుగా హరిశ్చంద్రం ఎందు నిరంతరమా రాజుల జంట చేరి ఇచ్చకమలాడి పట్ట పోషించుకుని చున్నందులుగా హరిశ్చంద్రుని పైనికి ఈ అభిమానము ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గు లేదా అవునులే నీకేలా సిగ్గు నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకం మన భూసురుల మన పేర వెలుగొందుచు పౌరహిత్య వృత్తి అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట కుటికాయ పెట్టి చాకిరీ చేయిచు పూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్పుల సిక్కు సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి సామాన్య మానవుని అది ఒక చక్రవర్తిని సత్య నొక్కి సాధుడు నీ సత్యవ్రత ప్రసంగం మనకు ఉత్తర్వుగా వశిష్యుడి నుండి హరిశ్చంద్రుని సత్య సందతనే పరీక్షించునంత మాత్రం మనమే వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందిము వేటుకు సిద్ధపడిన వశిష్టుని వారింపక మేమోలమున మా ఇరువైకు కలుగు కళామన కాడ నిచ్చిదివిగా స్వాధికార గర్వోన్మత వ్యర్థపణాపి మేమందరము ననొక పెద్ద చేసి చింతామణి పీటమనుంచి న పొగరచే కండకావరమున గుడ్డ వచ్చి పిల్లల నిక్కిరించు చందమన మమ్మే అధిక్షేపించిది నీ పరువేపాటిదో మే మేమెరగనిది కాదు అర్ధరాత్రి పంచన నక్కి ధ్వని గావించి సాధ్య గోహల్యను చేపట్ట చెట్ట చివరిగా మున్ను పొంగవుడవు గౌతముని చే దేహమంత కన్నులే మైముగరట్లు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీటి వాక్యములు తెలుపుట బాగు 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 అరే దేవేంద్ర నీకు ఈ అధికారం శాశ్వతమని తలంచిది వా ఏమి ఎన్నడు నీవా చింతామణి పీట మన కరుహుడవు కావని మా మనమ్మున త్రోచినదో నాడే మూట ముల్లే చంకన పెట్టుకొని హల లక్ష్మణ అని కారణి కత్తులకు పోవలసిన వాడవే కానని కంతలకు లోకమనావశ్యకముగనన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారముల కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొన నిలుపుకొనజాలకున్నాడనని కానీ నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునే బరరింగుతుంది నా తలంపులన్నీయు లోకహితములే కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రి దేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినవిశ్వత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు ఎవరేమన్నను ఏమనుకున్ననో నాకేమి భయము నా సంకల్పములన్నీ మానవని గొప్పతనమునే చాటుచున్నది శక్తివంతుడు ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గములకు ప్రతిరూపమైన వేరొక స్వర్గములు నిర్మించి త్రిశంకు అంతుంచి తిని ఆయనను ఆ దేవేంద్రుని సమక్షమన ఆ వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా నాకు జయమా లేక పరాజయమా హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యమాడకున్నను నా సాటి రాచ పట్టి సత్య కీర్తి ప్రపంచ స్థాయి నిలుప సంత సంతసంభే నాకు జయంపదు బొంకెనా వశిష్ఠనకున్నంత సంకటము నాకు లేదు ఆయనను సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుడి కపజయ్య భయమేటికి

అరే చంద్రుడట సత్యుడట తో నిరుగునట కామక్రోధ లోపమోహమత్సరములను నిషములను జయించిన మానవుడు ఉండే కదా నాకు అప్రమత్తత అంతే కాదు నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి సత్య సంతులు అందులకి కాంత కనకములకు లోపడని మానవుడు ఉండడు కదా అని ఇంతకు ముందే హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వహించబోవు యజ్ఞార్థమయ్యే అతని వద్ద కొంత సొమ్ము యాచించి అది ఆతని కడనే దాచి వచ్చి తనే ఇక ఎట్లైనను హరిశ్చంద్రునిచ్చడకు రప్పింపవలే సృష్టించా పొండు పోయే అయోధ్యా నగరమును నిధ్వంసము నర్చి వేదకు పక్కపించిన హరిశ్చంద్రుని చెడక రప్పింపుడు పొండు పొండు ఇక ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనము ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగానైన మాతంగ కన్యను సృష్టించడా అమ్మాయి నీవెట్లైన నీ సరస శృంగార నాట్య విన్యాసములతో ఎచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనము ఆకర్షింపవలను తెలిసినదా సమయమాసన్న ఒక వరకు ఆశ్రం మనందు వేచింది ఇంకనో ఈ విషయం నాకు సహాయపడేటకు నా ప్రియ శిష్యుడు నక్షత్రకి నేను యోగించట శిష్యా నక్షత్రక నక్షత్రక నక్షత్రకాహా చిరంజీవ చిరంజీవ నక్షత్రక లెక్క లేని రొక్కం బడిగి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజెక్కించుకున్నట్టే కాక కాక అతడి చెడుకు వచ్చినట్లు పన్నుగడ నాడు అతని మనము నా కర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను కూడా ఇంతకు ముందే సృష్టించి తిని ఈ విషయమున నీవును అప్రమత్తుడవై నాకు సహాయపడవలను నేనా గురుదేవా మహాభాగ్యం గురుదేవ తమరి ఆక్య నాకు మిక్కిలి శిరోధార్యము కాని ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబువలే

సకల ధర్మ స్వరూపులు ఆదర్శ శుభంగములు అమోఘ తపశక్తి ప్రభావం విశ్వామిత్ర మహర్షులు మరి తమ ప్రియ శిష్యుండ తొందరపడవలదు కట్టుగా పట్టుపట్టిన ఘడియలోని వ్యతిరేకమగా గురుదేవ సర్వపిథములు మీరు సమర్థులు కానీ ఆ పట్టుపట్టుడు ఎప్పటికోదా గురుదేవ ఆ సమయమే ఆసన్నమే అది హరిశ్చంద్రుడు వేటకైతే వచ్చుచున్నాడు